జనవరి 26న యావత్ భారతావని గణతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకోవడానికి సిద్ధమవుతుంది. 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఢిల్లీలో జరుగుతున్న ఈ వేడుకలు ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అధ్యక్షతలో 2 రోజుల పాటు జరగనున్నాయి. ఇక జనవరి 29న బీటింగ్ రిట్రీట్ వేడుకతో ఈ వేడుకలు ముగుస్తాయి. ఇక భారత్ ఆగస్టు 15, 1947న బ్రిటిష్ల నుంచి స్వాతంత్రం పొందిన తర్వాత రాజ్యాంగాన్ని నవంబర్ 26, 1949న రాజ్యాంగ సభ ఆమోదించింది. ఇక జనవరి 26న 1950 సంవత్సరంలో దీన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇక భారత్ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆ రోజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఇక అప్పటి నుంచి ప్రతి ఏటా జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక ప్రతి ఏటా గణతంత్ర దినోత్సవం రోజున ఢిల్లీలో అద్భుతమైన సైనిక కవాతు, సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహిస్తారు. ఇక ఈ ప్రదర్శనలో దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రత్యేక సంస్కృతి ఇందులో ప్రతిబింబిస్తుంది. ఇక ఈ వేడుకలను చూసేందుకు ప్రధాని, కేంద్ర మంత్రిమండలితో పాటు అనేక రాష్ట్రాల నుంచి ప్రముఖులు హాజరవుతారు. ఇక ఈ సందర్భంగా చేపట్టే శకటాల ప్రదర్శన ఆ రోజుకే హైలైట్గా నిలుస్తుంది. ఇక కవాతు రాష్ట్రపతి భవన్ సమీపంలోని రైసినా హిల్లో ప్రారంభమై ఇండియా గేట్ నుంచి ఎర్రకోట వరకు సుమారు 5 కిలోమీటర్ల మేర సాగుతుంది. ఇక ఈ సంవత్సరం జరుగుతున్న భారతదేశ గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కావాల్సిందిగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్కు ఆహ్వానం పంపింది భారత్. ఇక దేశ రాజధానిలో జరిగే Republic Day వేడుకలకు ఫ్రెంచ్ నాయకుడు ముఖ్య అతిథిగా రావడం ఇది ఆరోసారి. ఇక గతేడాది ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దెల్ ఫతా ఎల్సిసి హాజరైన విషయం మనకు తెలిసిందే. ఇక ఈ సంవత్సరం Republic Day Parade లో రక్షణ దళాలకు చెందిన 2 మహిళా బృందాలు కవాతు చేయనున్నాయి. ఇక 144 మంది సిబ్బందితో కూడిన ఒక బృందంలో మొత్తం మహిళా సైనికులు ఉంటారు. ఇక ఇందులో 60 మంది ఆర్మీ కాగా మిగిలిన వారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్, నేవీకి చెందిన వారని రక్షణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇక ఇదిలా ఉంటే 2024 Republic Day థీమ్ ఏంటంటే ఇండియా మదర్ ఆఫ్ డెమోక్రసీ, వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశం అని అర్థం. ఇక ఈ సందర్భంగా భారతదేశం అభివృద్ధిపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.